నమస్తే, welcome to popular T V. ప్రస్తుతం మనతో పాటు MLC Pothula Sunitha గారు ఉన్నారు, మాట్లాడదాం. మేడం, ఏంటి మేడం, ఎన్నికల్లో నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు కొడతామని చెప్పారు, కానీ ఎన్నికలకు ముందే మీ పార్టీకి దెబ్బ మీద దెబ్బ తగులుతుంది. వన్ బై వన్ పార్టీ నుండి క్విట్ అయిన పరిస్థితి మనం చూస్తున్నాం, రాజీనామా చేసి వెళ్ళిపోతున్న పరిస్థితి.
ఏం లేదమ్మా, ఇప్పుడు పార్టీ నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు సీట్లు ఖచ్చితంగా కొట్టాలనేదే జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గారి ఆశయము. అందులో భాగంగానే సామాజిక సమీకరణలో భాగంగా కొంత అటు ఇటు మార్పులు చేర్పులు చేస్తున్నారు. కానీ పార్టీకి పనిచేసేటువంటి నాయకులు మరి వాళ్ళు పార్టీకి నిబద్ధులై ఉండాలి. పార్టీ రాష్ట్రాన్ని కాపాడడానికి, రాష్ట్ర ప్రజలకు మంచి చేయడానికి ముఖ్యమంత్రి గారు కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది తప్పితే ఎవరిపైన వ్యక్తిగతమైనటువంటి వాళ్ళకి ఏదో ఇబ్బంది కలిగించాలి, వాళ్ళకి పదవి లేకుండా చేయాలనేది ముఖ్యమంత్రి గారి ఉద్దేశం కాదు. ప్రతి ఒక్కరికి కూడా అకామిడేట్ చేస్తారు. మరి జగనన్న ఏదైతే ఈ రాష్ట్ర ప్రజలకు మంచి చేయాలి అని అనుకుంటున్నాడో మనం కూడా పదే పదే చెప్తున్నాం కదా, రాష్ట్ర ప్రజలకి ప్రతి ఒక్కరికి రాష్ట్రంలో అందరూ సంతోషంగా ఆనందంగా ఉండాలి, అన్ని వర్గాలంటే ఏదైతే ఇప్పుడు సంక్షేమం అందిస్తున్నాడో అవన్నీ నిర్విరాయంగా కొనసాగాలంటే జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలన, ఆయన నాయకత్వం ఈ రాష్ట్రానికి అవసరం అన్నది ప్రతి ఒక్క నాయకుడు కూడా గుర్తించాలి.
అంటే మొత్తం ఈసారి ఎలక్షన్ అంతా కూడా కాపు ఓట్ బ్యాంక్ మీద పడింది. అన్ని పార్టీలు కూడా కాపు ఓట్ బ్యాంక్ వైపు చూస్తున్నాయి. ఈసారి కాపులంతా వైసీపీకి దూరం అవుతున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. ఎందుకంటే అంబటి రాయుడు ఎవరైతే ఉన్నారో క్రికెటర్, పార్టీలో జాయిన్ అయిన పది రోజుల్లో బయటకు వెళ్ళిపోయారు. అట్లానే కాకినాడ జిల్లా కేంద్రంగా ముద్రగడ పద్మనాభం ఏదైతే గోదావరి సెంట్రిక్గా ఉంటుందో ఆయన కూడా పార్టీలో చేరుతారని అన్నారు, కానీ అతను పార్టీలో జాయిన్ అవ్వలేదు. ఈసారి తెలుగుదేశం జనసేనలో జాయిన్ అవబోతారని అయితే ప్రచారం జరుగుతుంది. ఒకవేళ ఆయన కూడా ఆ పార్టీలో జాయిన్ అయితే ఎలా ఉండబోతుంది వైసీపీకి గోదావరి జిల్లాలో కావచ్చు, కాపు ఓటర్లలో కావచ్చు?
కొంతమంది వ్యక్తులు వస్తుంటారు, వెళ్తుంటారు, అదే మెయిన్ కాదు. కొంతమంది వ్యక్తులు రావచ్చు, వెళ్ళిపోవచ్చు, కానీ పార్టీ అన్నది స్టాండర్డ్గా ఉంటుంది. పార్టీకి అభిమానులు, పార్టీ ఓట్స్, పార్టీకి అభిమానంగా ఉండే ప్రజానీకం పార్టీకి ఎప్పుడు స్టాండర్డ్గా ఉంటారు. కాబట్టి కొంతమంది వెళ్ళొచ్చు, రావచ్చు, దాని ద్వారానే పార్టీ వస్తుంది, దాని ద్వారానే ప్రజలు కన్వర్ట్ అవుతారు అనేది ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి గారు అంటే రాష్ట్ర ప్రజలకు ఒక నమ్మకం, ఒక గౌరవం ఉంది. అన్ని వర్గాలు ఆదరించి అభిమానించే నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు కాబట్టి ఏ ఇబ్బంది ఉండదు ఆయనకి.
అంటే గత ఎన్నికల్లో ఎంపీ ఎలక్షన్స్లో సంబంధించి vijayawada mp స్థానాన్ని మీరు ఓడిపోవడం జరిగింది. ఇప్పుడు అక్కడ ఉన్న సిట్టింగ్ ఎంపీ మీ జగన్మోహన్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఇంకా త్వరలో వైసీపీ పార్టీలో జాయిన్ అవబోతున్నాను, ఆయన ఏం ఆదేశిస్తే అక్కడ నుండి పోటీ చేయబోతున్నానని చెప్పారు. ఆయన జాయిన్ అవడం బట్టి ఎలా ఉండబోతుంది vijayawada పార్లమెంట్ సీట్?
సరే, కేశినే కేశినేని నాని గారు సీనియర్ మోస్ట్ లీడరు, ఆయనకి మంచి పేరుంది ఆ జిల్లాలో. ఆయన రావటం వల్ల వైఎస్ఆర్ పార్టీకి ఖచ్చితంగా సపోర్టుగా మంచి జరుగుతుందని ఆశిస్తున్నాం.
ఇంకా గల్లా జయదేవ్ కూడా మీ పార్టీలో జాయిన్ అవబోతున్న ప్రచారం జరుగుతుంది. నిజంగా పార్టీ ఏమైనా సంప్రదింపులు జరుగుతుందా గల్లా జయదేవ్తో?
ఏమో ఆ విషయం నాకు తెలియదు.
అట్లయినా ఈసారి చంద్రబాబు నాయుడు నిన్న మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డి కల్తీ మద్యం పెట్టి అధిక ధరలు పెట్టి చాలామంది మహిళల పసుపు కుంకాలు చెరుపుతున్నాడు అనేసి అయితే చంద్రబాబు చెప్తున్నాడు. వచ్చే ఎన్నికల్లో నన్ను గెలిపిస్తే అతి తక్కువ ధరకే నాణ్యమైన మద్యం ఇస్తా అని చెప్తున్నాడు.
అసలు మద్యపానాన్ని గురించి మాట్లాడితే అసలు తప్పు చంద్రబాబు నాయుడు. ఆయన ప్రభుత్వంలో ఉన్నప్పుడే బెల్ట్ షాపులు పెట్టి మరి అనేక రకాలుగా కూడా ఏరులై పారించాడు ఆయన. అప్పుడు ఆయన గవర్నమెంట్లో మద్యం అనేది కంట్రోల్ లేదు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఒక విధానంతో ముందుకు పోతున్నారు కాబట్టి మద్యపానం గురించి ఏం మనకు ఎక్కడ కూడా దాని గురించి ఇబ్బంది ఏం లేదు. అసలు పెట్టింది చేసింది చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో, అది ప్రజలకు తెలుసు ఎవరు వచ్చినప్పుడు ఏం చేశారనేది. అది
ఇంకోవైపు ముగ్గురు పిల్లల కనండి, నేను ఆర్థికంగా ప్రోత్సహిస్తాను, ఎంతమంది కన్నా నేను డబ్బులు ఇస్తా అనేసి అయితే ఆయన చెప్తున్నాను. నేను విజనరీ లీడర్, ముప్పై ఏళ్ళ ముప్పై ఏళ్ళ తర్వాత ఏం జరగబోతుందో దానికి సంబంధించి నేను విజనరీగా ఆలోచించి చెప్తున్నా అని చెప్తున్నాను.
చంద్రబాబు నాయుడు ఇంకా మనం మనకు తెలిసిన విషయమే కదా. ఎప్పుడు చూడు నేను ఫోన్ కనిపెట్టా, నేను అది కనిపెట్టా, ఇది కనిపెట్టా అని మాట్లాడుతున్నాడు. అందులో భాగంగానే ఇవన్నీ కామెంట్లు కూడా. సరే, ఈరోజు జనాభా విధంగా కూడా జనాభా ఆల్రెడీ మన రాష్ట్రంలో ఎక్కువనే ఉంది జనాభా. వాళ్ళు ఇప్పుడు వాళ్ళ సొంత ఇంట్రెస్ట్ అది ఎంతమందిని పిల్లలు కనాలన్నది. సరే, సామాజిక కోణంలో ఆలోచిస్తే మనకి జనరల్గా కూడా ఒకరిద్దరు అన్నది జనరల్గా వస్తున్నది. అది ప్రత్యేకించి చంద్రబాబు నాయుడు చెప్తే వాళ్ళు ఏదో ఇద్దరిని కంటారు ఒకరిని కంటారు అనేది జనరల్గా ఇద్దరిని కంటున్నారు, చాలా చోట్ల ఇద్దరు పిల్లలు కంటున్నారు.